జై డ్రైవర్, జై భారత్, జై JAYAHO RADHASARADHI. అధ్యక్షులు నేను మీ Vasu Eleti. Welcome to JAYAHO RADHASARADHI MEDIA. Driver మిత్రులరా, రోజులు గడుస్తూ ఉన్నాయి, భారీ వాహనాల కొనుగోలు ధరలు పెరుగుతూ ఉన్నాయి, నిత్యావసర అత్యవసర సరుకుల ధరలు పెరుగుతూ ఉన్నాయి. కానీ డ్రైవర్ల స్థితిగతులు ఎప్పుడూ ఒకే మాదిరిగా ఉంటూ ఉన్నాయి. ఈ రోజుకి డ్రైవర్లకంటూ ఒక ప్రత్యేకంగా ఎటువంటి కొత్త పథకాలు లేవు. ఇలాంటి తరుణంలో రవాణా ట్రాన్స్పోర్ట్ని, రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లను గుర్తించి నూతన ముఖ్యమంత్రి వర్యులు గౌ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గడిచిన ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో డ్రైవర్లకు, రవాణా ట్రాన్స్పోర్ట్కి, అవి త్వరగా అమల్లోకి తీసుకురావాలని చెప్పి TDP సీనియర్ నాయకులైనటువంటి పెద్దలు శ్రీ యనమల రామకృష్ణుడి గారిని కలిసి వారికి మన సమస్యలపై వినతిపత్రం అందించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి విజువల్స్ మీ అందరూ కూడా గమనించాలని తెలియజేస్తూ ఉన్నాం.
ఏంటి?
సార్, డ్రైవర్ల సమస్యలపై
ఏంటి?
సార్, డ్రైవర్ని ఇప్పటి వరకు ఎవరు గుర్తించలేదు సార్.
ఉమ్.
లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతున్న డ్రైవర్లు ఈ అంతర్రాష్ట్రాలు ప్రయాణం చేస్తున్నారు కానీ డ్రైవర్లకు వాల్యూ లేదు. భారీ వాహనాల కొనుగోలు ధరలు పెరుగుతున్నాయి కానీ ఎప్పుడు కూడా డ్రైవర్ స్థితిగతులు ఎప్పుడు ఒకే విధంగా ఉంటున్నాయి. కానీ మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారు మొన్న సార్వత్రిక ఎన్నికల్లో డ్రైవర్లకి సాధికార సంస్థ పెడతాం, హెల్త్ ఇన్సూరెన్స్, పది లక్షల ప్రమాద బీమా, అలాగే ఫోర్ పర్సెంట్ సబ్సిడీ మీద వాహనాలు ఇవన్నీ ఇస్తారని హామీ ఇచ్చారు సార్. ఫస్ట్ టైం ముఖ్యమంత్రి గారు డ్రైవర్ల పట్ల రవాణా ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ని గుర్తించి స్పందించారు సార్.
పెట్టాను.
అంటే దీనికి మీరే మాకు అండగా ఉంటారని మాకు కాకినాడ జిల్లాలో మిమ్మల్ని సీనియర్ నాయకులను మీ ద్వారా ప్రొసీడ్ అవ్వడం కోసం మీ దగ్గరికి వచ్చింది సార్. ముఖ్యమంత్రి గారు దృష్టి తీసుకెళ్ళి డ్రైవర్లు ఎప్పుడు కూడా తిరిగి వస్తామని గ్యారంటీ లేని బ్రతుకులు సార్. వాళ్ళకంటూ ఒక ఇన్సూరెన్స్ అలాంటివి కొద్దిగా ప్రవేశపెట్టేలా ఏర్పాటు చేయండి సార్.
చేస్తారని ఆలోచించి చేసాం,
Kakinada Tammapuram sir, A P driver association sir.
మేనిఫెస్టోలో పెట్టాం.
పెట్టారు పెట్టారు సార్. ఓకే.
ఓకే.
మిత్రులరా, చూశారు కదా, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణ గారికి JAYAHO RADHASARADHI డ్రైవర్స్ అసోసియేషన్ సంస్థ ద్వారా వినతిపత్రం అందించడం జరిగింది. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే తెలుగుదేశం పార్టీ గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో డ్రైవర్లకు మేలు చేస్తామని హామీలు ఇచ్చిందో ఆ హామీలను నెరవేర్చాలని, చాలా దౌర్భాగ్య పరిస్థితుల్లో డ్రైవర్లు బ్రతుకుతున్నారని, అంతర్రాష్ట్రాలు ప్రయాణం చేస్తూ ఉన్నారు, కానీ డ్రైవర్లను గుర్తించినటువంటి వారు ఇప్పటి వరకు కూడా ఎవరూ లేరంటూ ఆ వినతి పత్రం ద్వారా తెలియపరచడం జరిగింది. ఇచ్చిన హామీలను నెరవేర్చాలని కూడా తెలియపరచడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీ పార్టీతో సన్నిహిత సంబంధాలు ఉన్న కారణంగా ఎన్డీఏ కూటమిలో ప్రధానంగా పాత్ర పోషించినటువంటి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ అనేటువంటి చట్టాన్ని రద్దు చేయించడానికి పూర్తి సహకారం అందించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. డ్రైవర్లకు వ్యతిరేక చట్టం తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వంతో మీరు సన్నిహితంగా ఉన్న కారణంగా ఈ దేశ ఆర్థిక వ్యవస్థకు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు మూల స్తంభమైనటువంటి డ్రైవర్లకు వ్యతిరేకంగా ఈ చట్టం తీసుకురావడం తగదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డ్రైవర్ల తరపున మీ వాణి వినిపించి ఆ చట్టాన్ని రద్దు చేయించడానికి సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. డ్రైవర్ మిత్రులారా, భారీ వాహనాల కొనుగోలు ధరలు పెరుగుతున్నాయి, నిత్యావసర అత్యవసర సరుకులు ధరలు పెరుగుతున్నాయి, కానీ డ్రైవర్ స్థితిగతులు ఎప్పుడూ ఒకే మాదిరిగా ఉంటున్నాయి. డ్రైవర్లంతా ఏకమవ్వాలని, మన వృత్తికి గౌరవప్రదమైన గుర్తింపు తీసుకురావడానికి కృషి చేయాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు ఏదైతే సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఆ హామీలను అతి త్వరలో నెరవేర్చాలని రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. JAYAHO RADHASARADHI సంస్థ ద్వారా ఈ డ్రైవర్లకు గౌరవప్రదమైన గుర్తింపు తీసుకురావడం కోసం మా వంతు కృషి చేయడం జరుగుతుంది. డ్రైవర్ మిత్రులంతా ఇది గమనించాలని తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా గోడు విని మాకు న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. JAYAHO RADHASARADHI అధ్యక్షులు నేను మీ వాసు ఏలేటి.